హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం మార్చి 1వ తేదీ నుంచి రేషన్ సరుకుల పంపిణీలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు, ఇందులో భాగంగా మార్చి 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు ఇస్తున్న రేషన్ సరుకులతో పాటు రాగి పిండిని కూడా పంపిణీ చేస్తున్నట్లు, ప్రస్తుతం మార్కెట్లో 40 రూపాయలకు పైగా ఉన్న ఈ యొక్క రాగి పిండిని కేవలం 11 రూపాయలకే ఏపీ ప్రభుత్వం రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాల ద్వారా పంపిణీ చేయబోతున్నట్లు, అది కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పంపిణీ చేసే విధంగా, అంటే పైలట్ ప్రాజెక్టు కింద కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పంపిణీ చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, వచ్చే నెల 1వ తేదీ నుంచి రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అధికారులు రాగిపిండిని పంపిణీ చేస్తున్నట్లు, దీనికి సంబంధించి ముందుగా వెనకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల్లో పంపిణీ చేస్తున్నట్లు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో బలవర్ధక ఆహారం కోసం రాగిపిండిని సరఫరా చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. మార్చి 1వ తేదీ నుంచి కిలో ప్యాకెట్ల రూపంలో దీన్ని అందిస్తున్నట్లు, బహిరంగ మార్కెట్లో 40 రూపాయలకు పైగా ఉన్న ఈ యొక్క రాగిపిండిని కేవలం ఏపీ ప్రభుత్వం 11 రూపాయలకే ఈ యొక్క డెలివరీకి సంబంధించిన వాహనాల ద్వారా పంపిణీ చేస్తున్నట్లు, ముందు దశలో భాగంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, రాయలసీమ, అలాగే వైఎస్ఆర్ అన్నమయ్య, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో వీటిని పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వం రేషన్ డెలివరీకి సంబంధించి కేవలం బియ్యం అలాగే ప్రస్తుతం చక్కెర మాత్రమే అందజేస్తుండగా కొన్ని ప్రాంతాల్లో కందిపప్పు అనేది కొందరికి మాత్రమే అందజేస్తున్నారు. అయితే తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో రాగి పిండిని మాత్రం మార్చి 1వ తేదీ నుంచి ఈ యొక్క చెప్పిన జిల్లాల్లో మాత్రమే, అంటే వెనకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిని మాత్రమే పంపిణీ చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే పీడిఎస్ కు సంబంధించి ఫోర్టిఫైడ్ గోధుమ పిండిని కూడా కేంద్ర ప్రభుత్వం భారత్ బ్రాండ్ పేరుతో గోధుమ పిండిని 27.5 రూపాయలకి అందజేస్తుండగా ఏపీ ప్రభుత్వం 16 రూపాయలకే ఇది అందజేస్తున్నట్లు, మార్కెట్ రేటు కన్నా తక్కువగానే ఈ యొక్క గోధుమ పిండిని ఏపీ ప్రభుత్వం కార్డుదారులకు అందజేస్తున్నట్లు కూడా సమాచారం అయితే అందజేశారు.